హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా పొద్దున్నే ఇంకా వంట అయితే మొదలు పెట్టాను అనమాట. ఇక ఈరోజు ఏముంది, రోజు ఇదే పని కదా నాకైతేని. అన్నం అయితే ఉడికిపోయింది, ఇటు మూత తీసి అటు అయితే వేసాను. అన్నం అయితే వారి పెట్టాలన్నమాట. వంట అయితే అయిపోయింది. పొద్దుట ఐదింటికి వెళ్ళిపోతున్నాడు బావ ఈ మధ్యన అయితేని. ఐదింటికి వెళ్ళిపోతున్నాడు అంటే నాలుగింటికి లేగాల్సి వస్తుంది అనమాట. నాలుగింటికి లేచి వంట చేసేసి బావకైతే క్యారేజీ పెట్టేయాలి. ఐదింటికల్లా వెళ్ళిపోతాడు. ఆరింటికి వెళ్ళాడంటే నాకు అంత ఇబ్బంది అయితే ఏముండదు అనమాట. తాయితీగా పని అంతా చేసుకుంటాను. కానీ ఐదింటికి వెళ్ళిపోతాం గురించి చాలా ఇబ్బందిగా ఉంటుంది కొంచెం. కానీ తప్పదు, ఇంకా మనం కష్టపడేవాళ్ళం కదా. ఏ రోజు పూట ఆ రోజు కష్టపడే వాళ్ళకి ఏ టైం ఈ టైం అని ఏమి ఉండదు. ఏ టైం పని ఉంటే ఆ టైంని ఖచ్చితంగా అయితే లేగాలన్నమాట. ఇంకా వంట అయితే అయిపోయింది కదా, క్యారేజ్ అయితే పెట్టేస్తున్నాను. రోజు వీడియోలో ముసుగేసుకునే ఉంటున్నాను అనుకోవద్దు, ఇంకా ఎందుకంటే చలి ఎక్కువగా ఉంది కదా, చెరువు పక్కనే ఒకటి ఉండటం గురించి బాగా చలిగా ఉంటుంది అనమాట. అందు గురించి స్వెటర్ అయితే వేసుకునే ఉంటున్నాను. చలికి ఏంటి ఇప్పుడు శీతాకాలం కదా, బాగా రొంపలు పట్టేసి జ్వరాలు వచ్చేస్తున్నాయి అందరికీ. మంచు ఒకళ్ళకి పడితే ఒకళ్ళకి పడతలేదు, చాలామందికి ప్రాబ్లం అవుతుంది మంచు వల్ల. కానీ ఇంకా అదే నాకు కూడా కొంచెం ప్రాబ్లం అవుతుంది అనమాట. బాగా రొంపట్టేస్తుంది. పొద్దున్నే తెల్లరగట్టలు వేస్తున్నాను కదా, నాకు ఎక్కువగా ఇలా స్వెటర్ వేసుకోవడం గట్టా అంటే అలవాటు ఉండదు. తల గుడ్డ కూడా నేను ఏం కట్టుకోను అనమాట క్లాత్ అదిని. అయినా ఇంకా ఈ మధ్యన ఈ సంవత్సరం మరీ విపరీతంగా ఎందుకో బాగా మంచు అయితే అసలు పడతలేదనమాట. దాని గురించి కొంచెం స్వెటర్ అయితే ఖచ్చితంగా వేసుకుంటున్నాను. బాగా చలిగా కూడా ఉంటుంది కదా. ఇంకా క్యారేజ్ అయితే పెట్టేసాను. బావ అయితే వెళ్ళిపోతున్నాడు. చాలా చీకటిగా ఉంది చూడండి, ఐదింటికల్లా వెళ్ళిపోతున్నాడు అనమాట. ఆరైతే కొంచెం తెల్లారుతుంది. ఇంకా బావ వెళ్ళిన తర్వాత ఆరింటికి నేనైతే కళ్ళాపేస్తున్నాను అనమాట. ఇంకా రోజు ముగ్గు పెట్టుకోవాలి కదా వాకట్లోని. ఇంకా మనకి రోడ్డు పక్క అనమాట ఇది. రోడ్డు పక్క ఎలా ఉంది చూడండి, బాగానే ఉంటుంది ప్లేసు ఖాళీగా చక్కగాను. మనకి సిమెంట్ రోడ్డు వేస్తానని చెప్పి అయితే తర్వాత ఇంకా సిమెంట్ రోడ్డు అయితే వేయలేదు, సిప్స్ అది పోసారు. కానీ దాన్నే శుభ్రంగా తుడిసేసి కల్లా ప్లేస్ ముగ్గులు అయితే పెట్టుకుంటున్నాం అనమాట. వాడకట్టు మొత్తం ఇంకా అదే పని. ఎందుకంటే ఇంకా పండగ నెల పట్టేశారు కదా, ఇంకా ముగ్గులు అయితే అందరూ కూడా రోజు పెడతారు. కానీ ఈ నెల అంతా ప్రత్యేకంగా ముగ్గులు పెడతారు కదా, ఇంకా అందు గురించి చాలా బాగుంటుంది అనమాట రోడ్డు. ఎక్కడ పడితే అక్కడ ముగ్గులు పెట్టడం గురించి ప్రతి చోట కూడా ఈ పండగ నెల అంతా కూడా చాలా నిండుగా ఉంటుంది కదా, ఎవరింటి ముందు అయినా సరే. ఇంకా ముగ్గు అయితే నిండుగా ఉందన్న కదా, చాలా సింపుల్గా చిన్న ముగ్గు అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా ముగ్గు అయితే సరిపోదు, దీన్ని సరిపెట్టి సరిపెట్టి అయితే పెట్టాలన్నమాట. ముగ్గు అతని కోసం చాలా ఎదురు చూస్తున్నా కానీ అతనైతే వెనక్కి వెళ్ళిపోతున్నాడు. ఈరోజు ఏదో ఒకటి చేసి నేను ఇంకా పిండి అయినా ఆడించుకోవాలన్నమాట. లేదంటే రేపు పొద్దుట ముగ్గు పెట్టుకోవడానికి ముగ్గు అయితే ఉండదు. ఇంకా ఒక ముగ్గుతో ఆపేస్తున్నాను. నేను ఇలా సరిగ్గా ముగ్గు పెట్టకపోతే ఇల్లంతా రోజు ముగ్గులు పెట్టి పెట్టి ఇలా ఉంటే చాలా బోసిపోయినట్టు ఉంటుంది అనమాట. నాకే నచ్చట్లేదు ఎందుకో కానీ చాలా చిరాకు అనిపిస్తుంది. ఇంక ఈ ముగ్గు అయితేనంటే సరిగ్గా పెట్టలేదట నేను. చింతలు అయితే రోజు చక్కగా నీట్గా పెడతావు, వాళ్ళైతే సరిగ్గా పెట్టలేదమ్మా నువ్వు అంది. ఎందుకంటే ఇంకా చేతి నిండా ఉంటేనే చక్కగా పెట్టబుద్ధి అవుతుంది, హెల్త్గా ఉంటే ఇంకేం పెడతామండి. దాని గురించి ఇక్కడెక్కడో పాడు చేసేసానంట. ఇంకో ఇక్కడ సరిగ్గా పెట్టలేదు నువ్వు ముగ్గు, ఇలా పెడుతున్నావు ఏంటి అని అయితే అన్నదనమాట. ఇంకా ఇవాళకైతే ఈ ముగ్గుతో సరిపెట్టేసాను. ఇంకా మా ఇంటి దగ్గర అయితే సేవంతి పూలు పూసినాయి అనమాట. చూడండి ఎలా ఉన్నాయో చక్కగాను, చాలా బాగున్నాయి. చెట్టు నిండా పూసినాయి. ఇంకా డైలీ అయితే వీటిని అయితే దేవుడి దగ్గర పెట్టేస్తాను అనమాట నేను. ఇంకా నేను కూడా ఇంటి దగ్గర ఉంటాను కానీ పెద్దగా పెట్టుకోని పువ్వులు. ఇంకా డైలీ అయితే దేవుడి దగ్గర పూలు పెడతాం గురించి ఇంక ఈ పూలు అయితే కోసి దేవుడి దగ్గర అయితే పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.